హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేనైతే బాగున్నా, మీరు అందరూ బాగున్నారు కదా? మీరు బాగున్నారని నేను అనుకుంటున్నా. ఈ వీడియో కడప జిల్లాలో ఒక ఆయన ప్రైవేట్ జాబ్ చేస్తున్నాడు. ఇల్లు కట్టుకోవడానికి లోను ప్రైవేట్ బ్యాంకులో లోన్ తీసుకున్నాడు. Twenty lakhs twenty five lakhs lakhs దగ్గర తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత వచ్చినటువంటి అమౌంట్తో ఇల్లు కట్టుకున్నాడు అనమాట. ఇల్లు కట్టుకొని ప్రైవేట్ జాబ్ చేస్తున్నాడు. తర్వాత ఇల్లు కట్టుకున్న పూర్తి అయిపోయిన తర్వాత ఏమైపోయిందంటే అమౌంట్ స్టార్టింగ్లో మంత్లీ మంత్లీ కట్టుకుంటూ వచ్చినాడు. తర్వాత కొద్దిగా అమౌంట్ ఎక్కువ వడ్డీ ఈఎంఐ ద్వారా ఎక్కువ అవడం వల్ల ప్రైవేట్ బ్యాంకులో ఇంట్రెస్ట్ వడ్డీ ఎక్కువ వేస్తారు కదా, ఆ విధంగా వడ్డీ ఎక్కువ అయ్యి ఇల్లు కట్టుకున్న తర్వాత ఆ ఇల్లులో అప్పు తీర్చలేక మళ్ళీ ఇల్లుని ఏం చేశాడంటే అదే బ్యాంకుకి తాకట్టు పెట్టేసినాడు అనమాట. దయచేసి ఇల్లు కట్టుకుంటున్నా ఇల్లు కట్టుకోలేకపోయినా ఒక్కసారి ఆలోచించండి. ఈఎంఐ జోలికి వెళ్ళకండి. వడ్డీ బ్యాంకులో ఈఎంఐ తీసుకోవడం వల్ల చాలా ప్రాబ్లమ్స్, చాలా సమస్య అవుతుంది. కట్టుకోకపోతే ఎక్కువ ఎక్స్ట్రా అమౌంట్ ఫైన్ వేస్తారు. కట్టుతూ ఉంటే ఏ ప్రాబ్లం లేదు, కట్టుతూ ఉంటే తీసుకోండి, అంతేగాని కట్టలేని స్థితిలో ఉన్నప్పుడు కూడా ఎక్కువ అమౌంట్ జోలికి వెళ్ళకండి, ప్రాబ్లం అయిపోతారు. ఇల్లు కట్టుకోవడానికి ట్వంటీ లాక్స్ దగ్గర తీసుకున్నాడు, అదే ఇల్లు అప్పు తీర్చుకోలేక అదే ఇల్లుని తాకట్టు పెట్టేశాడు. కాబట్టి ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఈఎంఐ జోలికి వెళ్ళకండి, చేతనైతే ఈఎంఐ జోలికి వెళ్ళండి, అంతేగాని కుదరకపోతే అది వాటి జోలికి వెళ్ళకండి. వెళ్ళి ఇబ్బంది పడి సమస్యలు తెచ్చుకోకండి, వాటి సమస్యలు అవుతాయి. కాబట్టి ఈఎంఐ జోలికి వెళ్ళకండి. ప్రతి ఒక్క స్టార్టింగ్ బాగానే ఉంటుంది, తర్వాత తెలుస్తుంది అనమాట దాని బాధ ఏంటో, దాని కష్టం ఏంటో. ఈఎంఐ తీసుకున్న వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ ఏంటో. దయచేసి వాటి జోలికి వెళ్ళకండి, ఎందుకంటే వాటి వలన చాలా ప్రమాదం ఉంది. ఈఎంఐ అంటేనే స్టార్టింగ్ బాగానే మన పేర్ల మీద అంత ఛాన్స్ అని చేస్తారు, మనకు అమౌంట్ కూడా వస్తుంది, అంతా వస్తుంది. కానీ కట్టేటప్పుడు తెలుస్తుంది అన్నమాట దాని విలువ ఏంటో. దయచేసి ఈఎంఐ జోలికి కానీ వడ్డీల వ్యాపారం కానీ వెళ్ళకండి, వాటి ద్వారా మీకు ప్రమాదం ఉంది. దయచేసి చేతనైతే కట్టగలను అని నీపైన నీకు నమ్మకం ఉంటే వాటి జోలికి వెళ్ళండి, లే లేకపోతే ఈఎంఐ జోలికి కానీ ప్రైవేట్ బ్యాంకులో లోన్ కానీ తీసుకోకండి. కష్టమైనప్పుడు మీరు సంపాదించి కట్టండి, అంతేగాని ఈఎంఐ జోలికి వెళ్ళి వడ్డీలు తీసుకొని వచ్చి కట్టామనుకో డ డబల్ రేట్ అవుతుంది అనమాట. అంటే డబల్ డబల్ అయిపోతుంది అప్పుడు అమౌంట్. దయచేసి ఈ వీడియో మీకు అర్థమైనట్లయితే ఈఎంఐ జోలికి వెళ్ళకండి, వడ్డీలు తెచ్చి ఇల్లు కట్టకండి, వాటి ద్వారా మీకు చాలా ప్రాబ్లం ఉంది. ప్రైవేట్ జాబ్ చేసుకున్న ఆయన లోన్ చేసినాడు, లోన్ తీసుకున్నాడు, అమౌంట్ తెచ్చుకున్నాడు, ఇల్లు కట్టినాడు. కానీ అదే ఇల్లుని మళ్ళీ ఆ వడ్డీలకి ఆ డబ్బులు కట్టలేక బ్యాంకుకే తాకట్టు పెట్టేశాడు. దయచేసి ఈ కష్టం అవసరమా? ఈ వీడియో మనకు అందరికీ అవసరము. ఈ వీడియో అందరికీ మీకు అర్థమైనట్లయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వన్ కేకి అంటే వెయ్యికి సబ్ వెయ్యికి దగ్గరలో ఉన్న మీరు అందరూ సపోర్ట్ చేస్తే వెయ్యి సబ్స్క్రైబర్ అవుతారు. సపోర్ట్ చేయండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే షేర్ చేయండి. Thank you friends, ఉంటా, బాయ్.